వెనకబడిన ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ తీసుకుని కూడా ఏ విధంగా ఆశించి పనిచేయలే మా అల్లుడు పవన్, చెయ్యాలనే తలంపుతో చేసినాడు. ఇది ఏదో డబ్బు కోసమో లేకపోతే ఇంకో రకంగా ఆలోచించే పరిస్థితి లేదు. ఎందుకంటే మనందరూ తెలుసు, బాగా వెనకబడిన ప్రాంతం కూడా ఈ 5 స్టార్ నడుస్తుందా లేదా అనేది కూడా మనందరూ తెలిసినా కూడా మనం పుట్టిన తర్వాత మన ఊరికి ఏదో రకంగా మనం సహకారంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని అందిస్తూ మీ అందరికి కూడా నా ఆయనకేం కావాలా, ఆయన పుట్టిన గడ్డ మీద ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆయన తపన. ఇప్పుడు మంచి ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రభుత్వంలో ఉన్నంత వరకు కూడా జాబ్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి నా తపన. ఎందుకంటే ముఖ్యంగా మీకు జాబ్స్ రావాలనే ఉద్దేశంతోనే ఏది కూడా ఎప్పుడు కూడా ఆటంకాలు మనం పెట్టలే. ఒక మంచి కార్యక్రమం చేస్తే మన పవన్ చెప్పినట్టుగా ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఏదన్నా ఒక మంచి పని చేసామంటే గ్యారెంటీగా ఆటంకాలు ఉంటాయి. అయినా ఎప్పుడు కూడా ఏది జరిగినా కూడా మాకు సపోర్ట్ చేసి నిలబడి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ నిలబెట్టగలిగినామని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్తా ఉన్నాను. ఏదున్నా ఈరోజు మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంతమంది నిరుద్యోగులు ఎవరికి వస్తుందో ఏ విధంగా ఉంటుందో నాకు తెలియదు, కానీ మీరంటూ ఒక ప్రయత్నాలు ఉంటూ చేస్తా ఉన్నారు అందరూ కూడా. నాకు కూడా దీంట్లో అవకాశం రావాలని చెప్పేసి కూడా ఉన్నవాళ్ళు చాలా మంది ఉంటారు ఇప్పుడు వాళ్ళు కూడా. ఆ విషయంలో జాబ్ అవకాశం ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
ఒకటేనండి, మే ఏళ్ళ నుంచి బయట ఉంటున్నా, లండన్లో ఉంటున్నాను. చార్టర్డ్ అకౌంటెన్సీ చేశాను. బయట రీజనబుల్గా ఇప్పుడు ఇండియాలో ఆపర్చునిటీస్ ఎట్లున్నాయో బయట కూడా ఆపర్చునిటీస్ అట్లే ఉన్నాయి. చేసిన మన మాతృభూమి అనేది మీరు బయట డబ్బు సంపాదన చేయొచ్చు, బయట మెటీరియల్ కంఫర్ట్స్ ఉండొచ్చు, భూమిలో ఉన్న సంతోషము, ఆప్యాయత బయట చాలా తక్కువ దొరుకుతాయి. అది మన ఇండియాలో పుట్టినందుకు, మన అదృష్టమైనందుకే మనం ఇండియాలో పుట్టాం. అది మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి. రెండోది, ప్రపంచ దేశాలన్నింటిలో గ్రోత్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు ఒకప్పుడు సెంచరీలో అమెరికా టైం అని, మధ్యలో మిడిల్ ఈస్ట్ టైం అని, అంతకంటే ముందు యూరోప్ గ్రోత్ అని, ఇప్పుడు It is the time of India. మన భారతదేశానికి ఉన్నంత ఆపర్చునిటీస్ ఎక్కడ బయట ప్రపంచ దేశాల్లో లేవండి. మన హ్యూమన్ రిసోర్సెస్, మన ఫోకస్, మన స్కిల్స్, ఇదే మన భారతదేశ సంపద.
ఆదోని నియోజకవర్గానికి ఈ రోజున 5 స్టార్ హోటల్ రావడం అనేటువంటిది ఈరోజు చాలా గర్వంగా ఉంది. గతంలో 2023 మార్చ్ 3, 4 తేదీల్లో గ్లోబల్ సమ్మిట్ అనేటువంటిది ఆ రోజు జరిగినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గ్లోబల్ సమ్మిట్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసి అందులో 25 దేశాలు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా మన ఆదోని నుంచి కూడా అక్కడికి వెళ్ళడం అంటే సామాన్యమైనటువంటిది కాదు. ఆ రోజున గ్లోబల్ సమ్మిట్లో 13 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఈ రోజు జరిగింది.
I truly commend the vision. Nobody, people after going, leaving their home state, they settle down in foreign countries and they live their life happily. But Pawan Reddy garu thought about the society here, so he started this project. I congratulate and my best wishes to the VR Residency and Convention Center.
వారి జీవనాన్ని కొనసాగిస్తున్నా కూడా తను పుట్టిన ప్రాంతానికి సేవ చేయాలనే తలంపుతో ఇంత దూరం మరీ ఆలోచించి నింపాలనే ఉద్దేశంతో వారు ఈ ప్రాజెక్టుని నిర్మాణం చేయడం ఎంతో అభినందనీయం. ఈ విషయంలో అందరి తరపున వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. చిన్న అవగాహనతో ఇంత పెద్ద ప్రాజెక్టు ఏ పట్టణంలోనో ఏ నగరంలోనో నిర్మిస్తే దీని నుండి కలిగే లాభాలు అనేక రెట్లు ఎక్కువగా ఉంటాయి. అయితే వారి భావన తన పుట్టిన ప్రాంతంకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వారు మొదలుపెట్టారు.